అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులకు మరలా పెన్షన్ పొందేందుకు అవకాశాన్ని కల్పించింది. సదరం సర్టిఫికేట్ ద్వారా వారి వికలాంగుల వారి శాతాన్ని పరిశీలించి తద్వారా మళ్ళీ ఒక వికలాంగుల పెన్షన్ ఇచ్చేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నందుకు వికలాంగులందరూ కూడా వారి వారి సర్టిఫికేట్ల ద్వారా ప్రభుత్వాన్ని అర్జీ పెట్టుకోవాల్సినటువంటి అవకాశం అవసరం ఈరోజు మీ అందరికీ కలిగింది. ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చిన కొత్తల్లో ఈ యొక్క వికలాంగుల్ని అనుమానించి కొంతమందిని తొలగించారు. వారు కూడా మళ్ళీ మరలా ఈరోజు ఈ యొక్క సదరం సర్టిఫికేట్ ద్వారా వారు మళ్ళీ పెన్షన్ పొందేందుకు అవకాశం ఈ ప్రభుత్వం కల్పించింది. ఈ నెల పద్నాలుగు నుంచి డిసెంబర్ ముప్పై వరకు ఆయా సచివాలయాల్లో మీ అర్జీలు పెట్టడం ద్వారా ఆయా బోధనేతర బోధన హాస్పిటల్స్లో ఈ మీకు సర్టిఫికేట్స్ని డాక్టర్ పరిశీలించి మీ శాతాన్ని నిర్ధారించి మీకు ఎలాంటి పెన్షన్ రావాలనేది మీకు ఆ యొక్క డాక్టర్ల ద్వారా మిమ్మల్ని ధృవీకరించి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తారు. తప్పనిసరిగా మీకు పెన్షన్ వచ్చేందుకు నిజమైన వికలాంగులకి అవకాశం ఉందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. దీనికోసం మీరు మీ గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి సచివాలయాన్ని దరఖాస్తుల ద్వారా అప్రోచ్ అవ్వాలి. తద్వారా మీకు డేట్ ఇస్తారు. ఆ డేట్ ద్వారా ఏదైతే హాస్పిటల్లో మీరు మీ వికలాంగుల మీ యొక్క శాతాన్ని, మీ ఏదైతే మీ శరీర లోపం ఉందో దాన్ని డాక్టర్ గారు ధృవీకరించి సర్టిఫికేట్ ఇస్తారు. ఏ మీరు గతంలో పెన్షన్ పొంది ఇప్పుడు రాలేని వాళ్ళు, ఆగిపోయిన వాళ్ళు మళ్ళీ కొత్తగా ఈ యొక్క వికలాంగుల సర్టిఫికేట్ తీసుకొని కొత్తగా పెన్షన్ పెట్టుకునే వాళ్ళకి ఈ అవకాశం ఉంది. దీన్ని అందరూ కూడా ప్రజలందరూ ఉపయోగించుకోవాలి. అలాగే గ్రామ పంచాయతీలో ఉండే సర్పంచులు, ఎంపీటీసీలు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యదర్శులు ఈ అవకాశాన్ని ప్రజలకు తెలియజేయాలి. ఈ ఈ అవకాశాన్ని వారు వినియోగించుకునే విధంగా మీరు అందరి దృష్టికి అందరికీ అందేటట్లుగా ఈ సమాచారం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరు తప్పనిసరిగా ఏదైతే ఈ వికలాంగులుగా ఉన్నటువంటి లబ్ధిదారులు ఈ విషయం తెలియక ఆగిపోకుండా వారిని చైతన్యపరిచి తద్వారా ప్రజలకు తెలియజేసి ఈ యొక్క అవకాశాన్ని, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని ప్రజలకు అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి పంచాయతీ సర్పంచుల సంఘం తరఫున మరియు పర్యావరణ పరిరక్షణ సంస్థ తరఫున ఈ యొక్క కార్యదర్శుల్ని అలాగే గ్రామ పంచాయతీ పాలక వర్గాల్ని మేము కోరుతా ఉన్నాం.